హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు వీడియోలో పప్పు నానబెట్టడం, రుబ్బటం ఇవేవి లేకుండా ఇన్స్టెంట్గా వడలు చేసి చూపిస్తానండి. మనకు అప్పటికప్పుడు ఏదన్నా తినాలనిపించినా లేదంటే ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా పదే పది నిమిషాల్లో ఈ వడలు అనేది చేసుకోవచ్చు. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటాయండి. ఉదయం బ్రేక్ఫాస్ట్లోకైనా హడావిడి లేకుండా లేదా ఈవినింగ్ స్నాక్స్లోకైనా పదే పది నిమిషాల్లో పిండి కలిపేసి చేసుకోవచ్చు అనమాట. ఓసారి ట్రై చేసి చూడండి. మరి ఇప్పుడు ఈ వడలు తయారు చేయడం కోసం మిక్సీ జార్లోకి ఒక అరకప్పు మందంగా ఉన్న అటుకులు తీసుకోవాలి. మందపాటి అటుకుల్ని ఒక అరకప్పు యాడ్ చేసుకున్న తర్వాత అదే కప్పుతోటి ఒక కప్పు మనం ఉప్మా చేసుకుంటాం కదండి, ఉప్మా రవ్వ, ఆ రవ్వను వేసుకోవాలి. ఈ రవ్వని బొంబాయి రవ్వ, సూజీ అని కూడా అంటారు. అదే కప్పుతోటి ఒక కప్పు ఉప్మా రవ్వను కూడా యాడ్ చేసుకున్న తర్వాత వీటి వీటి రెండింటిని కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. రవ్వ వేసుకున్నాం కాబట్టి మరీ మెత్తగా అయితే రాదండి, కొద్దిగా బరకగా వచ్చింది. ఇలా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకోవాలి. అటుకులు రవ్వ ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు పెరుగును తీసుకోవాలి. పుల్లటి పెరుగు అయితే వడల టేస్ట్ అనేది బాగుండిద్దండి. ఇలా ఒక కప్పు పెరుగును వేసుకొని ఇంకా వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఫస్ట్ వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ పిండి కొంచెం గట్టిగానే ఉండిద్దండి. చూడండి, ఈ విధంగా బాగా కలిపేసి ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు ఈ రవ్వని నాననిద్దాం. ఇలా ఐదు నిమిషాల పాటు నానిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను ముందే రెండు మీడియం సైజు బంగాళదుంపల్ని ఉడికించి పెట్టానండి. ఆలుగడ్డల్ని పైన పొట్టు తీసేసుకొని మెత్తగా చేసుకొని ఇందులోకి తీసుకోవాలి. అదే పెద్దదైతే ఒక పెద్ద ఆలుగడ్డని ఉడికించేసి పైన పొట్టు తీసేసుకొని ఇలా మెత్తగా చేసుకోండి. ఇలా మెత్తగా ఎక్కడ పెద్ద ముక్కలు అనేది లేకుండా ఆలుగడ్డ మెత్తగా చేసుకొని ఈ రవ్వ మిశ్రమంలోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఉడికించిన ఆలు వేసుకోవటం వల్ల వడలు ఫ్లఫీగా సాఫ్ట్గా వస్తాయి. ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఇలా ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మూడు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఓ రెమ్మ కరివేపాకు, అలాగే చిన్న ఇంచు అల్లం ముక్కను కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. రుచికి సరిపోను సాల్ట్ కూడా వేసుకొని వీటన్నిటిని కూడా బాగా పిండిలో కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇక ఈ పిండిలో మనం వాటర్ ఎక్కడ యాడ్ చేయలేదండి. వాటర్ యాడ్ చేయకుండానే వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి చేత్తోటి. ఇలా కలుపుకొని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూను వంట సోడా వేసుకోవాలి.
ఇప్పుడు వడలు వేసుకోవడానికే పిండి అనువుగా ఉండేటట్టు కొద్దిగా వాటర్ని చూసుకొని పోసుకొని కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ పోసామంటే వడ షేప్ అనేది సరిగా రాకుండా ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. చూసుకొని పోసుకోండి. నేనైతే ఒక పావు కప్పు వరకు వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని అయితే కలుపుకొని పెట్టుకున్నానండి. సేమ్ మనకి వడపిండి అయితే కొద్దిగా గట్టిగా ఎలా ఉండిద్దో అలాగే కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపోను ఆయిల్ పోసుకొని బాండీలో ఆయిల్ వేడైన తర్వాత చేతిని ఇలా నీళ్ళ తడి చేసుకొని కావాల్సినంత ఈ పిండిని తీసుకొని ఇలా వడలాగా ఒత్తి వేడివేడి ఆయిల్లో వేసుకోవాలి. మీకు చేత్తో చేయటం ఏదన్నా ఇబ్బందిగా అనిపిస్తే ప్లాస్టిక్ కవర్ పైన అయినా సరే వడలాగా చేసుకొని వేడివేడి ఆయిల్లో వేసుకోవచ్చు. వడలు చేసే ప్రతిసారి కూడా చేతిని నీళ్ళ తడి చేసుకున్నట్టయితే పిండి చేతికి అట్టుకోకుండా వడల షేప్ అనేది కరెక్ట్గా వస్తాయి అన్నమాట. వడలు వేసుకున్న తర్వాత వెంటనే గరిటె పెట్టి కదిలీకుండా ఒక్క నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు రెండు వైపులా తిప్పుకుంటూ వడలు రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని ఈ వడలన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. ఆలుతో చేసాం కాబట్టి వెంటనే కలర్ వచ్చేస్తాయి. ఫ్లేమ్ మీడియంలో పెట్టి ఫ్రై చేసామంటే లోన వరకు కూడా చక్కగా ఫ్రై అయ్యి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయి వడలు అనేది.
శనగపిండి వేయకుండా.
పుట్నాల పప్పుతోటి రెండే రెండు నిమిషాల్లో మనం పకోడీ ఎలా వేసుకోవాలో చేసి చూపించబోతున్నానండి. ఇలా చల్లచల్లగా వర్షాలు పడుతున్నప్పుడు అప్పటికప్పుడు రెండే రెండు నిమిషాల్లో ఈ పకోడీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉండిద్ది. ఈవినింగ్ టైంలో ఇలా వేడివేడిగా పకోడీ చేసి పెట్టామంటే అందరు చాలా ఇష్టంగా తింటారు. మరి ఇప్పుడు ఈ పకోడీ తయారు చేయడం ఎలాగో చూసేయండి. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు శనగపప్పును వేసుకోవాలి. వేయించిన శనగపప్పు, పుట్నాల పప్పు అని కూడా అంటారండి. ఇలా ఒక కప్పు తీసుకున్నాక వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వెడల్పుగా ఉన్న ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న పావు కేజీ ఉల్లిపాయలను వేసుకోవాలి. ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూను సాల్ట్ వేసుకొని ఈ ఉల్లిపాయల్ని సాల్ట్ కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా చేతితోటి కొద్దిగా లైట్గా ప్రెస్ చేసుకుంటూ ఉల్లిపాయల్లో నుంచి వాటర్ వచ్చేంత వరకు ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకుంటే ఈ పకోడీ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. అలాగే మనం మిక్సీ వేసి పెట్టుకున్న పుట్నాల పప్పు పొడి వేసుకోవాలి. పుట్నాల పప్పు పొడి కూడా వేసుకున్న తర్వాత అదే కప్పుతోటి పావు కప్పు బియ్యపిండిని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పుట్నాల పప్పుని తీసుకుంటామో అదే కప్పుతోటి పావు కప్పు బియ్యపిండిని వేసుకోవాలి. వేసుకోవటం వల్ల పకోడీ భలే క్రిస్పీగా వచ్చిద్ది. అలాగే ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, ఒక అర స్పూన్ ధనియాల పొడి, ఒక అర స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. ఈ ఈ మసాలాలన్నీ వేసుకోవటం వల్ల పకోడీకి మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అయిద్దండి. ఒక అర స్పూను వాము కూడా వేసుకొని అరచేతిలో వేసుకొని ఈ విధంగా రబ్ చేసుకొని వేసుకోవాలి. ఫస్ట్ మనం వేసుకున్న పిండ్లు మసాలాలన్నీ బాగా కలిసేటట్టు ఇలా కలుపుకోవాలి.
ఉల్లిపాయల నుంచి వాటర్ కూడా ఉన్నాయి కాబట్టి పిండిని ఇలా ఒకసారి బాగా కలుపుకున్నామంటే వాటర్ అనేది ఎక్కువ పట్టవు. చూడండి, ఇలా అన్నీ కలిసేంత వరకు బాగా కలుపుకున్నాక ఇప్పుడు వాటర్ ఎక్కువ పట్టవండి. కొద్ది కొద్దిగా చేతిలో పోసుకుంటూ చూసుకొని కలుపుకోవాలి పిండిని. ఒకేసారి ఎక్కువ పోసామంటే పిండి జారుగా అయిపోద్ది. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, పిండిని ఈ విధంగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని బాండీలోకి డీప్ ఫ్రై సరిపోయిన ఆయిల్ పోసుకొని, ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు చేతిని తడి చేసుకొని ఇంత పిండిని తీసుకొని ఈ విధంగా పకోడీ అనేది వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా మరీ ముద్దలా కాకుండా ఇలా విడివిడిగా ఉండేటట్టు పకోడీని వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పకోడీ అనేది వేసుకోవాలి. వేసుకున్న వెంటనే గరిటె పెట్టి కదిలియకూడదండి. ఒక అర నిమిషం పాటు వాటిని ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అయినాక ఇప్పుడు గరిటెతోటి అన్ని వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా కలర్ అనేది రావాలన్నమాట. ఇలా ఫ్రై అయినాక ఇప్పుడు ఈ పకోడీని తీసేసుకుందాం. ఇలా పకోడీనంతా తీసేసుకున్న తర్వాత ఇలాగే మిగిలిన పిండితోటి పకోడీ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడి చేసుకోవాలండి. మళ్ళీ ఒకసారి పకోడీ వేసుకొని తీసినాక ఆయిల్ కాస్త వేడి తగ్గిద్ది. ఇంకొక అర నిమిషం పాటు ఆయిల్ బాగా వేడి అయినాక చేతిని తడి చేసుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఇలా విడివిడిగా పకోడీ వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక తీసేసుకోవాలి. శనగపిండి వేయకుండా శనగపప్పుతోటి పకోడీ ఎలా వేసుకోవాలో చూసారు కదా, చాలా బాగుంటాయండి. ఇవి మూడు నుంచి నాలుగు రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి. భలే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూపించబోతున్నానండి.
చేసి చూపించబోతున్నానండి.
పప్పు నానబెట్టుకునే పని లేకుండా, రుబ్బుకునే పని లేకుండా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, అసలు ఆయిల్ అనేది పీల్చకుండా పదే పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ వడల్ని. టేస్ట్ కూడా మినపవడల్లాగే ఉంటాయండి. చేయడం కూడా చాలా ఈజీ అనమాట. మరి ఇప్పుడు ఈ వడలు చేయటం కోసం ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి రెండు కప్పుల మందపాటి అటుకులను తీసుకోవాలి. ఇలా అటుకులను తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు మూడు సార్లు నీళ్ళని పోసుకొని ఈ అటుకుల్ని శుభ్రంగా కడిగేసి నీళ్ళన్నీ వంపేసుకొని పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల అటుకుల్లో డస్ట్ అనేది రాకుండా ఉండిద్ది. ఇప్పుడు ఇందులోకి మంచి నీళ్ళని ఒక అరకప్పు పోసుకొని ఈ గిన్నెకి పైన మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఈ అటుకుల్ని నాననివ్వాలి. మరి వాటర్ అనేది ఎక్కువ పోయొద్దండి, ఒక అరకప్పు మాత్రమే పోసుకోవాలి. ఎక్కువ పోసినట్టయితే పిండి మరీ లూజ్గా అయిపోయి వడ షేప్ అనేది సరిగా రాదు, ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి వడలు. ఇక్కడ రెండు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనం పోసుకున్న అరకప్పు వాటర్ని అటుకులు పీల్చుకొని బాగా నానతాయి. ఇక ఇందులో ఎక్స్ట్రా వాటర్ అనేది లేవండి. మీరు ఏదన్నా ఇన్కేస్ ఎక్కువ వాటర్ పోసుకున్నట్లయితే ఆ వాటర్ అంతా పిండేసుకొని ఈ అటుకుల్ని వేరే బౌల్లో తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మూడు పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక ఇంచి అల్లాన్ని కూడా పైన చెక్కు తీసేసుకొని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇలా అల్లం ముక్కలు కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, రెండు రెమ్మల కరివేపాకును కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి.
అలాగే ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇలా జీలకర్ర కూడా వేసుకున్న తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్లు శనగపిండి వేసుకోవాలి. బైండింగ్ కోసం వేసుకోవాలండి. కప్పుల్లో అయితే మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకుంటామో అదే కప్పుతోటి ఒక పావు కప్పు అయితే తీసుకోండి. అదే కప్పుతోటి ఇప్పుడు ఒక పావు కప్పు బియ్యం పిండి, అలాగే రుచి సరిపోను సాల్ట్ వేసుకోవాలి. స్పూనుల్లో అయితే మూడు టేబుల్ స్పూన్లు శనగపిండి, మూడు టేబుల్ స్పూన్లు బియ్యం పిండి, రుచి సరిపోను సాల్ట్ వేసుకొని ఇక నీళ్ళేం వేయకుండా ఫస్ట్ వీటన్నిటిని బాగా కలుపుకోవాలండి. అటుకుల్లో తేమ ఉండిద్ది కాబట్టి అదే సరిపోతుంది. ఫస్ట్ ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు, మనం ఏ కప్పుతో అయితే శనగపిండి బియ్యం పిండిని తీసుకుంటామో అదే కప్పుతోటి ఒక పావు కప్పు, మరీ ఎక్కువ వేయొద్దు, ఒక పావు కప్పు పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. వీటన్నిటిలో బాగా పెరుగు కలిసేంత వరకు ఇలా బాగా కలుపుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉండాలన్నమాట. మరీ లూజ్గా ఉంటే పిండి వడ షేప్ అనేది సరిగా రాదు, పైగా ఆయిల్ కూడా ఎక్కువ పీల్చేస్తాయండి. వడపిండిని ఇలా రెడీ చేసి పెట్టుకున్నాక ఇప్పుడు అరచేతికి ఆయిల్ రాసుకొని ఈ పిండిని కొంచెం పెద్ద సైజులో ముద్ద తీసుకొని ఇలా అరచేతిలో పెట్టుకొని వడలాగా ఒత్తుకోవాలి. ఇలా సైడ్లో ఏదన్నా క్రాక్స్ వస్తే చేతితోటి ఈ విధంగా ఒత్తేసుకొని ఇలా మధ్యలో హోల్ అనేది పెట్టుకొని వడ అనేది రెడీ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా వడ ప్రిపేర్ చేసుకొని ఓ ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. మనం వాయి వేసుకోవడానికి ఎన్ని వడలు అయితే పడతాయో ఆయిల్లో అన్నీ ముందే రెడీ చేసి పెట్టుకొని ఓ ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని బాండీలోకి డీప్ ఫ్రై సరిపోయిన ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడి చేసుకోవాలండి. ఈ వడలు వేసుకోవడానికి మాత్రం ఆయిల్ మీడియంలో కానీ లేదా సిమ్లో కానీ పెట్టుకోవద్దు. ఫ్లేమ్ హైలో పెట్టేసుకొని ఆయిల్ బాగా వేడి చేసుకోండి. వేడి చేసుకున్న తర్వాత ఇలా రెడీ చేసి పెట్టుకున్న వడల్ని వేసుకోవాలి. అదే ఆయిల్ సరిగా కాకముందే ఇలా వడలు వేసుకున్నామంటే ఈ వడలు ఆయిల్ అంతా పీల్చేస్తాయండి. అందుకనే ముందు మనం ఫ్లేమ్ హైలో పెట్టేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాతే మనకి ఈ ఆయిల్ ఎన్ని అయితే వడలు సరిపోతాయో అన్ని వేసుకోవాలి. మరీ ఎక్కువ వేయొద్దు. ఇలా నాలుగు కానీ ఐదు కానీ వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఒక్క నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేస్తే అసలు ఆయిల్ పీల్చకుండా ఈ వడలు అనేది చాలా బాగా వస్తాయండి. ఇంకా మనం వంట సోడా కానీ ఏం వేయలేదు ఇందులో. ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కలర్ వచ్చినాక ఈ వడల్ని తీసేసుకోవాలి. ఇలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న పిండితోటి మనకి ఎన్ని వడలు కావాలో అన్నీ వేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి.
ఇన్స్టెంట్గా బోండాలు.
చేసి చూపించబోతున్నానండి. ఎక్కువ టైం పట్టకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. పిండిలేమి లేకపోయినా ఇంట్లో అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్లోకైనా స్నాక్స్లోకైనా వేడివేడిగా ఏదైనా తినాలనిపించినా లేదా పిల్లలు ఏదైనా స్నాక్స్ పెట్టమని అడిగినా కూడా పదే పది నిమిషాల్లో ఇలా బోండాలు అనేది వేసుకోవచ్చు. మైదా పిండి వేయకుండా హెల్తీగా బియ్య పిండి, గోధుమ పిండితోటే ఇలా బోండాలు అనేది ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయండి. అప్పటికప్పుడు వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఇప్పుడు ఈ బోండాలు తయారు చేయడం కోసం మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు బియ్య పిండి, ఇది పొడి బియ్య పిండేనండి, బయట మనం షాప్లో కొన్నదైనా పర్లేదు, లేదా బియ్యాన్ని మరబట్టించిన పిండి అయినా సరే పర్లేదు. పొడి బియ్య పిండి ఇలా ఒక కప్పు తీసుకున్న తర్వాత అదే కప్పుతోటి ఒక అరకప్పు గోధుమ పిండి తీసుకోవాలి. నేను హెల్తీగా ఉండిద్దని గోధుమ పిండి తీసుకున్నాను. మీరు ఈ ప్లేస్లో కావాలంటే మైదా అయినా సరే తీసుకోవచ్చు. అలాగే అదే కప్పుతోటి ఒక అరకప్పు పుల్లటి పెరుగు, తీయటి పెరుగు కన్నా కూడా పుల్లటి పెరుగు వేసుకుంటే బోండాల టేస్ట్ అనేది బాగుండిద్ది. ఒక అరకప్పు పెరుగు వేసుకున్న తర్వాత ఒక అర స్పూన్ జీలకర్ర, రుచికి సరిపోను సాల్ట్ కూడా వేసుకొని ఇప్పుడు ఇందులోకి మూడు స్పూన్లు ఉప్మా రవ్వ, ఉప్మా రవ్వ లేదా బొంబాయి రవ్వ, సూజీ అంటారు కదా, ఈ రవ్వని ఒక మూడు స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలిసేంత వరకు చేత్తోటి ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే ఈ పిండిలన్నీ కూడా తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వాటర్ పోసుకొని ఫస్ట్ వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని మాత్రం మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలుపుకొని పెట్టుకోవాలి. మరీ లూజ్గా కలుపుకోకూడదండి, బోండాల షేప్ అనేది సరిగా రావు, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చేస్తాయి అనమాట. అందుకని కొంచెం పిండి గట్టిగానే కలుపుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండి పైన ఒక మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు నాననిద్దాం. ఇలా ఐదు నిమిషాల పాటు నానిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, రెండు రెమ్మల కరివేపాకును కూడా ఈ విధంగా సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్న అల్లం ముక్కను కూడా ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే బోండాల టేస్ట్ అనేది, ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా బాగా పిండిలో కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూను, చిన్న స్పూన్ తోటి ఒక పావు టీ స్పూను వంట సోడా వేసుకోవాలి. మరీ ఎక్కువ వేయకూడదండి, ఎక్కువ వేసామంటే బోండాలు ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తాయి. అందుకని ఒక పావు టీ స్పూన్ మాత్రమే వేసుకోవాలి. వేసుకొని బాగా పిండిలో కలిసేంత వరకు కలుపుకొని పెట్టుకోవాలి. చూడండి, బోండాలకి ఇలా అనువుగా ఉండేటట్టు పిండిని అయితే కలుపుకొని పెట్టుకోవాలి. ఒకవేళ పిండి ఏదన్నా గట్టిగా అనిపిస్తే ఇంకొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకొని పెట్టుకోవచ్చు ఈ స్టేజ్లోనే. ఇప్పుడు బోండాలు వేసుకోవడానికి బాండీలోకి ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకోవాలి. బోండాలు వేసుకునే ముందు చేతిని నీళ్ళ తడి చేసుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని బోండాలని ఈ విధంగా వేసుకోవాలి. ఈ ఆయిల్లో ఎన్నైతే సరిపోతాయో అన్ని బోండాలు కూడా వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని హై టు మీడియంలో పెట్టేసుకోవాలి. పెట్టుకొని వేసిన వెంటనే ఈ బోండాలని కదిలీకుండా ఒక్క నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు గరిటెతోటి అన్ని వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి.
ఇంటికి ఎవరైనా అనుకోకుండా గెస్ట్లు వచ్చినా లేదా పిండి టిఫిన్ పిండి ఏమి లేదనుకున్నప్పుడైనా అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో ఇన్స్టెంట్గా ఇలా బోండాలు ఒకసారి ట్రై చేసి చూడండి.